సమాజ శ్రేయస్సుకు కిశోరి బాలికల వికాసం అత్యంత ఆవశ్యకమని జిల్లా రెవెన్యూ అధికారి ఉదయ్ రావు అన్నారు నెల్లూరు కలెక్టరేట్లో కిసోరీ బాలికల వికాసం జిల్లా స్థాయి శిక్షకుల శిక్షణ కార్యక్రమాన్ని ఐసీడీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించారు తొలుత అధికారులు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా రెవెన్యూ అధికారి ఉదయభాస్కర్ రావు మాట్లాడుతూ ఆడపిల్లలకు పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య వయసు అత్యంత విలువైనదని ఈ సమయంలో వారు శారీరకంగా మానసికంగా ఎదిగేందుకు సమాజం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా చెప్పారు అనంతరం ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారి హేనసుజన్ సుజన్ పీడీ నాగరాజు కుమారీలు మాట్లాడారు బాల్య వివాహాలను పూర్తిగా అరికట్టాలని ఇది అందరి బాధ్యతగా వారు అన్నారు ఈ కార్యక్రమంలో డిఎం అండి హెచ్ఓ పెంచలయ్య జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు మెప్మా పిడి రాధా సోషల్ వెల్ఫేర్ డిడి శ్రీనివాసులు ఐసీడీఎస్ డిఆర్డీఏ మెప్మా సిబ్బంది పాల్గొన్నారు ఆహార విషయంలో కూడా ఆరోగ్యము పోషణ విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి విమెన్ అంటేనే చాలా మంది సిక్స్టీ పర్సెంట్ విమెన్ అణమిగ్గా ఉంటున్నారు సో వాళ్ళ అలా ఉండకుండా ఉండడం కోసం తల్లిదండ్రులు అందరూ కూడా జాగ్రత్త తీసుకొని మంచి ఆహారం పోషకాహారం తీసుకొని ఆరోగ్యకరంగా ఉండేటట్లు వలట మనం చేయాల్సి వస్తుంది అంతేకాకుండా దాదాపు థర్టీ పర్సెంట్ పిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు చేస్తున్నాం మనందరికీ తెలుసు ఎయిటీన్ ఇయర్స్ నిండితే గాని వారి స్థానికంగా తల్లికి చేసుకొని పిల్లలు పుట్టడానికి వాళ్ళ బాడీ సహకరించదని కానీ అయినప్పటికీ మరి వారికి తెలియని తనము తర్వాత అంటే ఒక భారము ఆ భారం తీసేసుకుందాము ఎవరితో ఒకరికి ఇచ్చేస్తాము నా పని అయిపోతుంది నా బాధ్యత అయిపోతుంది అందుకనే తల్లిదండ్రులకు మనం ఎక్కువ కౌన్సిలింగ్ ఇవ్వాలి వారు కూడా ప్రతి ఒక్కళ్ళు చదువుకునేలాగా కూడా చూడాలి ఈరోజు ప్రతి ఒక్కరిలో ఒకరు మాత్రమే పదో తరగతి పాస్ అవుతున్నారు అలా కాకుండా అందరూ కూడా చాలా వరకు గతంకి ఇప్పటికీ ఉమెన్ లింగ్రెసి పెరిగింది ఉమెన్ ఎంపవర్మెంట్ వచ్చింది ఉమెన్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది బట్ స్టిల్ ఇంకా కూడా కొన్ని ఇప్పుడు మన పివైఎస్ఎస్ఏ గారు అన్నట్లు కొన్ని తెగల గిరిజనుల్లో వాటిలో ఇంకా కొన్ని మూఢనమ్మకాలు కొన్ని ఆచారాలు వ్యవహారాలు ఉన్నాయి వాటి దూరం చేయడం ఒకటి అలాగే పిల్లలు ఆడపిల్లలు పెరుగుతున్నప్పుడు బాగా వాళ్ళకి ఆ గుడ్ టెచ్ బ్యాడ్ టెచ్ అనేసి సొసైటీలో ఉన్నప్పుడు ఇతర వాళ్ళతో ఎలా మెలగాలి మగవాళ్ళతో ఎలా మెడగాలి మెలగాలి బయట వెళ్ళినప్పుడు ఏ రకమైన వాళ్ళు స్వయంగానే కేర్ తీసుకోవాలి ఎవరికి వారు కేర్ తీసుకుంటూ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు పడకుండా మంచి ఆరోగ్యకరమైన అలవాట్లు ఆహారపు అలవాట్లతో బాగా వారు కూడా మనందరిలాగా ఇక్కడ నిరోజు ఇంతమంది వివరణి కూర్చున్నామంటేనే మనమంతా చదువుకొని ఆలోచించగలిగే స్థాయిలో ఉండి మనం ఇంకొకరు హెల్ప్ చేద్దాం అనే స్థాయిలో ఉన్నాం కనుక ఉన్న పిల్లలందరూ కూడా మొత్తం నూటికి నూరు శాతం కూడా పిల్లలు చదువుకునేనట్లు ఆ చదువుకున్న తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకి తెలియజేనట్లు ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళ బయట ఉద్యోగ అవకాశం ఉన్నప్పుడు అవకాశాన్ని కల్పించేదానికి మన వైపు నుంచి మనం వాళ్ళకి భరోసా ఇవ్వడము ఇలాంటి కూడా భాగం చేయడం జరిగింది ఎందుకంటే ఈ కిషోరీ వికాసం అంటే ప్రధానంగా రూరల్ ఏరియాలో ఉన్నటువంటి ఎస్హెజీ జిల్లా అంతా కూడా కవర్ అయి ఉంటుంది కాబట్టి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఉండేటటువంటి తల్లులకి మనం ట్రైనింగ్ ఇచ్చినట్లయితే తద్వారా పిల్లలకి కూడా సరైనటువంటి అవేర్నెస్ ఇవ్వడానికి మనం ఈ కిషోరి బాలికలకి అవేర్నెస్ ఇవ్వాలని అదంతా తల్లుల ద్వారా ఇవ్వడానికి మనం ఎస్హెచ్ శిక్షణ ఇచ్చినట్లయితే అది ఉపయోగపడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో కార్యక్రమంలో వారిని కూడా భాగస్వాములు చేయడం జరిగింది వారి నేర్చుకున్న తర్వాత దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఏపీఎం డిస్కస్ చేసుకునేటట్టు చేయటం ద్వారా కిషోరి వికాసానికి మా వంతుగా ఈ డిపార్ట్మెంట్ ద్వారా చేయగలిగిన కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందాక మన భక్తలు మాట్లాడినట్టుగా ప్రధానంగా రక్తహీనత అనేది ఇక్కడ చెప్పారు మనం ఫార్టీ నైన్ ఇయర్స్ లోపలి ఫార్టీ నైన్ గారు మహిళల అందరికీ కూడా ఆల్మోస్ట్ రక్తహీనత అనేది ఉంటూనే ఉంటుంది దీనికోసం ఎటువంటి అంటే మనం చెప్తాం కానీ అందరికీ తీసుకునే జాగ్రత్తల విషయంలో మాత్రం అందరికీ ఫుడ్ సర్వ్ చేస్తాం అన్నీ చేస్తాం కానీ మనం తీసుకునేటువంటి జాగ్రత్తల విషయంలో మాత్రం అంతగా తీసుకోము అట్లా కాకుండా కంపల్సరీగా మంచి పోషకాహారం యొక్క ప్రాధాన్యత అంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా తెలియజేస్తూ ఉంటారు అయినప్పటికీ కూడా మంచి పోషకాహారం అన్ని బ్యాలెన్స్డ్ డైట్ అన్ని న్యూట్రియం ఉండే విధంగా మనం ఆహారాన్ని తీసుకోవడం పర్టికులర్లీ ఆడపిల్లలకి మంచి పోషకాహారం తీసుకుంటే శారీరకంగా దైహికంగా వాళ్ళు బాగా ఎదగడానికి తద్వారా మానసికంగా అవసరమైనటువంటి మెచ్యూరిటీ రావడానికి వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా తగ్గడానికి కూడా మంచి పోషకాహారం అనేది అవసరం అవుతూ ఉంటుంది కాబట్టి ఈ పోషకాహారం యొక్క ప్రాధాన్యాన్ని మనం తెలియజేయాల్సి ఉంటుంది అంటే అన్ని రకాలు ఉండేటట్టుగా చూసుకోవాలి ప్రోటీన్స్ కావచ్చు మినరల్స్ కార్బోహైడ్రేట్స్ ఇంకా ట్రైనింగ్లు మీకు అవన్నీ గా చెప్తారు ఇవన్నీ కూడా అందుతున్నాయా లేదా అనేది అందరూ ప్రధానంగా చూసుకున్నట్లయితే కుటుంబానికి మంచి పోషకాహారం అందే అవకాశం ఉంటుంది కాబట్టి దీని ద్వారా వచ్చేటటువంటి అనారోగ్యాలన్నీ మనం తగ్గించే అవకాశం ఉంటుంది కాబట్టి పోషకాహారం విషయంలో మంచి జాగ్రత్తలు అందరూ కూడా అందించాలి మనం దేవుడిచ్చిన ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వస్తుతాం లేకపోతే ముందుగానే పోతాం తర్వాత పాయింట్ ఒకటి తినే అయినా నెక్స్ట్ పాయింట్ మనకి న్యూట్రిషన్ ఫుడ్ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి న్యూట్రిషన్ ఫుడ్ అంటే మనకి ప్రకృతిలో దొరికే అన్ని రకాల కళలు ఉండే ఫుడ్ తినాలి ప్రకృతిలో లభించే అన్ని రకాల జమ్ము కలిగిన ఆహారం తినాలి పాలు తెల్లవుంటాయి ఎగ్గు తెల్లగుంటుంది గోదూలు బ్రౌన్ కలర్లో ఉంటాయి ఆకులు గ్రీన్ కలర్లో ఉంటాయి లెమన్ అన్ని కలర్లు అంతే ఈ డాబాల్లో వేసే కలర్ ఫుడ్ కాదు డాబాల్లో మనకి స్పెషల్గా ఏం చేసుకుంటారు హోటల్లో స్పెషల్గా కలర్లు వేసుకుంటారు ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది కానీ క్యాన్ఫర్ వస్తారు అందుకని న్యాచురల్గా కలిపితే ప్రకృతిలో కలిపితే అన్ని రకాల కళలు తినాలి ఇదేదో మనం అన్నం పెట్టుకొని పక్కన పెట్టుకొని అన్నం తినడం కాదు రోజు తినాలి అంటే రోజు ఎగ్గు తినాలి రోజు పాలు తాగాలి రోజు మటన్ తినాలి రోజు చికెన్ తినాలి రోజు ఆకుకూరలు తినాలి ఇవన్నీ ఫాస్ఫ్రూట్లు ఉన్నాయి మనకి భారతదేశంలో మనలాంటి మధ్య ఫ్యామిలీస్ లో ఇవన్నీ ఫాజిఫ్ట్ ఇవ్వలేవు కాకపోతే మనకి ప్రకృతిలో మనం అనుకున్న పర్పస్ ఏ అమ్మాయిలు అయితే మనం కాపాడాలనుకుంటున్నామో ఎవరికైతే మన వికాసాన్ని కలిగించాలనుకుంటున్నామో తప్పసరిగా వాళ్ళకి న్యాయం జరిగే పరిస్థితి వస్తుంది కాబట్టి ఈరోజు ట్రైన్ తీసుకోవడం వీళ్ళందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని అన్ని అంశాలకి అన్ని సబ్జెక్ట్తో పాటుగా ఈ ఎక్స్పీరియన్సెస్ కూడా మేము చెప్తే అది నిజంగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన చాలా చాలా మల్టీ ఫ్యాసెట్గా ఉన్నాయండి చాలా నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి ఇందులో ఫస్ట్ చూస్తే హెల్త్ అండ్ న్యూట్రీషన్ ఇంట్లో చుట్టే వాళ్ళు సోఫై ఒక అమ్మాయి ఫోర్టీన్ ఇయర్స్ అండి బాగుంది ఇవ్వాలి అంతా కూడా ఒకే టెంపర్లో అయితే కాదేమో కొంచెం జాగ్రత్తగా మీరు కేసు టు కేసు ట్రైనింగ్ ఇవ్వదు కొంతమంది అడౌన్స్ కూడా టెంపరీ అట్రాక్షన్స్కి కాకుండా ధైర్యంగా ఉంటారు నెక్స్ట్ స్టెప్ ఫ్యూచర్లో ఏం కావాలి చాలామంది గార్స్ లేకపోతే చాలామంది భావిస్తారు పేరెంట్స్ సపోర్ట్ ఉంటుంది వాళ్ళు కూడా బాగా ఉంటారు ఇది ఉంటారు కానీ ఫ్యూచర్లో ఏం అంటే అమ్మాయి అమ్మాయినా అసలు అసలు అమ్మాయిని వెళ్ళిపోతుంది ఏమీ తెలియదు మా అమ్మ నాన్న వాళ్ళకి డబ్బులు ఉండే మ్యారేజ్ చేసుకుంటారు మంచి అంటే చూస్తారు ఇక్కడ మరి ఇంకొక లెవెల్లో లేదు ఇప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ లేడీస్ ఏదైనా సాధిస్తున్నారు మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది ఇలా అట్లా అంటే అంత మల్టీ ఫ్యాషన్ ట్రైనింగ్ మనం ఇవ్వాలి అంటే మన దగ్గర ఒక ప్రతి ఎవరికైతే ట్రైనింగ్ ఇవ్వబోతున్నామో ఎవరికైతే ట్రైనింగ్ ఇవ్వబోతున్నామో వాళ్ళ ప్రొఫైల్ మొత్తం ఎకనామిక్ సోషల్ స్టాటస్ దగ్గర నుంచి వాళ్ళ ప్రొఫైల్ వాళ్ళు అంతా కూడా ఉంటే బాగా చక్కగా ఎఫెక్టివ్గా ఇవ్వగలము నేను అడిగే వర్క్ చూస్తున్నాను ఇదంతా అయిపోయింది ఇప్పుడు రోడ్డు పక్కనే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి లేకపోతే తిన్నది బయటపడే ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు డస్ట్బిన్లో వేయాలి కొంత పెద్ద మాటలు విన్నా గౌరవించాలి ఓటులకు వినియోగించుకోవాలి ఇట్లాంటివి ఉన్నాయి ఇప్పుడు మన ఎయిటీన్ టు నైన్టీన్ ఎన్రోల్మెంట్ చాలా తక్కువ ఉంది మాట్లాడారు ఆనందో చూస్తే ఇప్పుడు మనం ప్రతి కాలేజీలో కూడా అంటే పిల్లలకి ఈ స్పెషల్ అవి పెడుతున్నాము కానీ పిల్లలు చూస్తారు ఫ్లెక్సీ కనపడుతుంది ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఫేస్బుక్ లో కనపడుతుంది వాట్సాప్ లో కనపడుతుంది అని ఒక్క పది నిమిషాలు స్పెండ్ చేసి ఎన్రోల్మెంట్ ఇక్కడ మనం ఆ అవేర్నెస్ కూడా బిల్డ్ చేయొచ్చు ఇదే కాదు ట్రాఫిక్ రూల్స్ పాటించండి అను కానీ లేదా ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొంత మినిమం ఆ విధంగా కూడా మనం పిల్లలకి లేదు మీరు గవర్నమెంట్ నుంచి టైం టు టైం ఇచ్చే రూల్స్ పాటించాలి అవ అసలు అవగాహన బిల్డ్ చేసుకోవాలి ఎక్కువ స్పీడ్ వెళ్ళదు మీరు ఏ రోజున పేపర్ చూస్తే ఏ రోజు కూడా మొన్ని రోజులు కష్టపడే ఉద్దేశంతో మనం లాబీకి టెక్నీషియన్ స్కూల్లో ఒక యాక్సిడెంట్ ఇద కాలేజీలో జరిగింది ఇది కూడా వికాసమే వెదర్ గ్యాస్ అన్న నుంచి పారిశ అన్న నుంచి కిషోన కిషోవి ఒక అసమల్ల పార్ట్ అరే వినమ ఎవర్స్ లేదు బండి కొదిగాన రెగ్యులర్ స్పీడర్ అలాలి ట్రాఫిక్ రూల్స్ పాటించాలి ఇది కూడా వికాసంలో అత్యంత పార్టియల్ భాగము రూల్స్ పాటించాలి కాబట్టి ఈ విధంగా మంచిగా చేయాలని మంచి చాలా చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది అందరికీ ఒక పిల్లలందరికీ కూడా అంటే అర్బన్లో ఉన్న పిల్లలకి లేకపోతే ఫైనాన్షియల్ గ్రీటర్ సెక్షన్ లేకపోతే రూరల్లో ఉన్న పిల్లలకి పేరెంట్స్కి కూడా కొంత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది మీరు అందరూ బాగా డ్రైనింగ్ చేసుకొని చక్కగా డ్రైనింగ్ ఇచ్చి మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి తప్పపడాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఐసిబిఎస్ఎల్ బాధ్యత కూడా ధన్యవాదాలు మరియు అబ్బాయిలను అన్ని రకాలుగా సమానంగా పెంచుతాము బాలికలకు ప్రోత్సహిస్తాము బాల్య వివాహాలను అరికడతాము మహిళలకు సమాన పనికి మరియు నిర్ణయాధికారం కలిగి ఉండడానికి కృషి చేస్తాము అన్ని రకాలుగా కృషి చేస్తాము స్త్రీలకు ఆస్తి హక్కు మరియు వారి ఆదాయంపై నిర్ణయాధికారం పొందడానికి కృషి చేస్తాము గురి కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత పాటించేలా చూస్తాము స్త్రీలకు సాంకేతిక విజ్ఞానము మరియు నైపుణ్యాలు నేర్చుకునేందుకు మద్దతులు ఇస్తాము మరియు రాజకీయంగా సాధికారత పొందడానికి మా సంఘాలు సమాఖ్యల ద్వారా నిరంతరం కృషి చేస్తాము థ్యాంక్ యూ క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్ లక్కీ బొనాన్జా కంచి కామాక్షిలో డిసెంబర్ రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ కాంబో ఆఫర్స్ ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి డైలీ డ్రాల్లో ఐదు గిఫ్ట్స్ వీక్లీ డ్రా టీవీఎస్ స్కూటీ న్యూ ఇయర్ వన్ కపుల్ మలేషియా ట్రిప్ బంపర్ డ్రాటా టియాగోక్సెంట్ ఆఫ్ కళ్యాణ పట్టు పంతొమ్మిది పర్సెంట్ ఆఫ్ ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ ఆఫ్ కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే పూర్తి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ పటియాల సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ డ్రెస్ మెటీరియల్స్ లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ ఇంకా బాంబో ఆఫర్లు కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం మాగుంటా లేఅవుట్ నెల్లూరు